నమస్కారం అండి. విశాఖపట్నంలో నరబలి తీవ్రంగా భయపడిపోతున్న ప్రజలు. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ ఏంటో మనం పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. కంచరపాలెం కాలువలో పసికందు మృతదేహం లభ్యమైన కేసులో మిస్టరీ కొనసాగుతోంది. తల లేకుండా విడి భాగాలు మాత్రమే లభించడం స్థానికంగా కలకలం రేపింది. ఆ చిన్నారి ఎవరు, ఎందుకు అంత ఘోరంగా చంపారు అనే విషయాలపై ఇంకా స్పష్టత రాలేదు. గురువారం ఉదయం కంచరపాలెం పిఎస్ పరిధిలోని ఓ కాలువలో పసికందు శరీర విడిభాగాలు కనిపించాయి. దీంతో ఉలిక్కిపడ్డ స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. కాళ్ళు చేతులు ముక్కలుగా లభ్యం కాగా తలభాగం కోసం పోలీసులు కాలువలో చుట్టుపక్కల ప్రాంతాల్లో గాలింపు జరిపారు. మరోవైపు ఫోరెన్సిక్స్ బృందం రంగంలోకి దిగింది. పసికందు శరీర భాగాల నుంచి శాంపిల్స్ తీసుకొని పరిశీలనకు తీసుకెళ్లింది. మరోవైపు శరీర భాగాలను కేజీహెచ్కు తరలించిన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఆశా వర్కర్స్ ద్వారా గర్భిణీల వివరాలను పరిశీలిస్తున్నారు. అపహరణ కేసులు ఏమైనా నమోదయ్యాయో రికార్డులు పరిశీలిస్తున్నారు. అయితే అమావాస్య కావడంతో నరబలి ఇచ్చి ఉంటారని స్థానికులు గుసగుసలాడుకుంటున్నారు. మరి దీంతో పోలీసులు ఈ కోణంలో దర్యాప్తు జరుపుతున్నారా లేదా అని చూడాలి. మరి చూసారు ఫ్రెండ్స్, latestupdates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.